హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో ఇల్లంతా శుభ్రం చేసుకొని కిచెన్ రూమ్ వరకు సున్నం ఎలా కొట్టుకుంటున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో కొద్దిగా ఎక్కువ లెంతే పెట్టున్నాను, ఎందుకంటే అన్ని పనులు ఉన్నాయి నేను చేసుకునేటి. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే నేను ఎన్ని పనులు చేసుకున్నాను, ఎలా చేసుకున్నానో మీకు తెలుస్తుంది. వీడియో మాత్రం చాలామంది స్కిప్ చేసి చూస్తున్నారు. నాకు యావరేజ్ డ్యూరేషన్ కొద్దిగా తక్కువగానే ఉందండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను కష్టపడే కష్టానికి కొద్దిగైనా ఫలితం వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. పండగ కోసము ఇల్లు మొత్తం అయితే 2 రోజుల నుండి క్లీన్ చేస్తున్నానండి. కొద్ది తొందరగానే ఇల్లు క్లీనింగ్ అయితే మొదలు పెట్టాను, ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. ఒక 10 రోజుల ముందే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంక ఇల్లంతా క్లీన్ చేయకపోతే మా అత్త క్లీన్ చేసుకోలేదు. సంవత్సరానికి ఒకసారి కదా ఇల్లు మొత్తం సామాన్లన్నీ తీసేసి క్లీన్ చేస్తాము, అది ఈ పెద్ద పండగకి. ఇప్పుడు క్లీన్ చేయకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా అలా ఉండిపోద్ది. అంటే పర్టికులర్గా క్లీన్ చేయాలనేసి అయితే ఉండదు, అందుకనేసి ఇప్పుడే నేను ఇల్లంతా క్లీన్ చేసేసి అయితే వెళ్తున్నాను. అయితే నేను ఇంతకు ముందు సగం వరకు అయితే ఇల్లు క్లీన్ చేసేది వీడియో అయితే పెట్టున్నాను. ఆ వీడియో చూడకపోతే ఈ వీడియో లాస్ట్లో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, లేదా పైన ఐకార్డ్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇంకా రోజులాగానే తెల్లవారులేసి ఫస్ట్ అయితే ఇంటి ముందు వాకిలి చిమ్మేసి ముగ్గు అయితే వేసుకున్నాను. చిన్న ముగ్గే వేసుకున్నాను, కానీ ముగ్గు మధ్యలో అక్కడక్కడ పసుపు కుంకుమ పెట్టడం వల్ల ముగ్గు అయితే చూడడానికి చాలా ముద్దుగా అనిపిస్తుంది. చిన్న ముగ్గులైనా సరే కలర్స్ వేసినా ఇలా మధ్య మధ్యలో పసుపు కుంకుమ పెట్టినా సరే చాలా అందంగా కనిపిస్తుంది. నేనైతే కలర్స్ వేయటం లేదు, కేవలం పసుపు కుంకుమే వేసేస్తున్నాను. కలర్స్ వేస్తే చాలా ఎక్కువ టైం అయిపోతుంది, అందుకని కలర్ వేయకుండానే పసుపు కుంకుమ వేస్తున్నాను. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ ఈరోజు దోశ చేస్తున్నానండి. గ్యాస్ పొయ్యి మీద రెండు పక్కల రెండు పెనాలు పెట్టేసి దోశలు అయితే వేసేస్తున్నాను. ఒక దోశ పెనం మీద ఆయిల్ వేసేసి అయితే దోశ వేస్తున్నాను, ఇంకో పెనం మీద అయితే ఆయిల్ వేయకుండా దోశ వేసేస్తున్నాను. మా అత్త మా మామయ్య దోశలు తినడంలో కొద్దిగా డిఫరెంట్గా ఉంటారండి. అంటే మా అత్త ఏమో ఆయిల్ వేసి ఇస్తేనే దోశలు తినగలదు, ఆయిల్ వేయకుండా దోశ వేసి ఇచ్చాను అనుకోండి అస్సలు తినలేదు. మా మామయ్యకి ఆయిల్ వేసి ఇచ్చిన దోశ అయితే తింటారు, కానీ ఆయిల్ వేయకుండా దోశ వేసిస్తే కొద్దిగా ఎక్కువగా ఇష్టంగా తింటారు. అందుకని వాళ్ళిద్దరికీ సపరేట్ సపరేట్గా ఇలా వేసి అయితే ఇచ్చేస్తున్నాను. నాకు కూడా కొద్దిగా తొందరగా దోశలు వేసే పని అయితే అయిపోతుంది. గ్యాస్ మీద రెండు పక్కల రెండు అయిపోతుంటాయి కదా. ఇంకా మా అత్త మా మామయ్యకి దోశ వేసి ఇచ్చేసిన తర్వాత నేను కూడా దోశ వేసుకుని తినేసి దాని తర్వాత అయితే బట్టలు నానబెట్టుకుంటున్నాను. ఇంతకు ముందు వీడియోలో మేము పడుకునే బొంతలు ఇవన్నీ కూడా నానబెట్టుకుని ఉతికేదైతే చూపించాను కదా.
ఈరోజు మా మావయ్యదున్ని మా అత్త బట్టలు అయితే నానబెడుతున్నాను. నిన్నేనండి మా బట్టలన్నీ ఉతికాను. ఈరోజు మా మావయ్యవి మా అత్తవైతే ఉతుకుతున్నాను. ఇంకా మా వైష్ణవికి ఈరోజు స్కూల్ సెలవు. వీడియో క్రిస్మస్ రోజు తీసిన వీడియో అండి. ఇంకా మా బాబుకి క్రిస్మస్ సెలవు అయితే ఇచ్చారు. ఇంక ఇంటికాడే ఉన్నాడు కదా అనేసి వాడి స్కూల్ బ్యాగుని వాడి క్యారేజ్ బ్యాగ్ కూడా నానబెట్టేసి అయితే ఉతికేస్తున్నాను. వాడి స్కూల్ బ్యాగు మరీ నల్లగా ఉంది, చూడడానికి ఏం బాగాలేదు. రేపటికి ఆరుతుందో లేదో కానీ నానబెట్టేశాను ముందైతే. ఇంకా మా వైష్ణవ్కి క్రిస్మస్ సెలవు వల్ల ఇంటికాడే ఉన్నాడు కదా, ఇంటికాడ ఉంటే నాకు ఏ పని చేయించడు, ప్రతి పనిలోనే అడ్డం ఉంటాడనమాట. ఇంకా వాళ్ళ నానేమో ఇంటికాడ ఉంటే ఏ పని కాదనేసి ఆత్మకూరులో అయితే వదిలిపెట్టొచ్చాడు. ఆత్మకూరులో మా ఆయన వాళ్ళ మామలు అయితే ఉన్నారు. అక్కడ మా బాబు అయితే బాగా ఆడుకుంటాడండి. మేము అసలు గుర్తే రాము అక్కడ ఉంటే, అంటే అంత బాగా వాళ్ళందరూ అలవాటు అనమాట. మా బాబుని ఆత్మకూరులో వదిలిపెడతా వస్తా వస్తా అయితే సున్నం తీసుకొచ్చారు ఇంటికి కొట్టడానికి. ఇంకా నేను బట్టలు నానబెట్టుకున్న తర్వాత వంట చేసేసుకుంటున్నాను మధ్యాహ్నం గురించి. వంట మొత్తం కంప్లీట్ చేసుకుంటే ఇల్లు మొత్తం క్లీన్ చేయడం కొద్దిగా సులువుగా ఉంటుంది కదా, అందుకని వంట పని అయితే ముందు కంప్లీట్ చేసేసుకుంటున్నాను. కూర అయితే బీరకాయ తాలింపు చేస్తున్నాను. ఒక్క బీరకాయే ఉందండి, అందుకని కొద్దిగా తాలింపు అయ్యింది. ఇంకా పచ్చడి అయితే ఏమీ దంచటం లేదు. ఒక 6-7 దాకా ఎండుమిరపకాయలు వేగించుకొని పచ్చి పులుసు చేసుకుందామని అయితే వేగించుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేయకుండా ఫస్ట్ వేగించేసుకొని ఎండుమిరపకాయలు, దాని తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా ధనియాలు జీలకర్ర వేసుకొని అయితే వేగించుకొని నేనైతే నలిపేసుకున్నానండి. మేము దీన్ని పచ్చి పులుసు అనము, నలిపింది అంటాము, లేదంటే బొట్టనేలు దరువు అంటాము. ఎండుమిరపకాయతో చేసింది, కొన్నిసార్లు పచ్చిమిరపకాయతో కూడా చేసుకుంటాము. ఇంకా రసం పెట్టాను, కూర కొద్దిగా కదా అనేసి రసం పెట్టాను. ఇంకా కొద్దిగా అయితే పెరుగు పులుసు చేశానండి, అదే మజ్జిగ పులుసు. ఇంకా మా మావయ్యని మా అత్త వేసుకున్నారు, అందుకని కొద్దిగానే ఉంది. ఇంకా అన్నము, వేడి వేడి అన్నము, వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా క్లీనింగ్ పని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే బట్టలు ఉతికేసుకున్నాను, ఉతికేసి అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఎండ అయితే సరిగ్గా రావటం లేదు, మబ్బు అయితే వేయటం లేదు, కానీ వాతావరణం కొద్దిగా చల్లగా ఉంటుంది, చలికాలం కదా, అందువల్ల గల్లా ఎండ సరిగ్గా రావటం లేదు. బట్టలు ఉతికినా సరే సరిగ్గా ఆరటం లేదు. నేను నిన్న ఉతికిన బట్టలే కొన్ని అయితే ఆరలేదండి, అవి అక్కడే ఉన్నాయి. ఆ చివరి 2 బొంతలు ఉన్నాయి చూడండి, అవి నిన్న ఉతికిన బొంతలు అనమాట. ఇంకా అవి ఆరలేదనేసి అక్కడే వదిలేసాను. ఇంక ఈరోజు అయితే పర్లేదు, అవి ఆరిపోతున్నాయి. ఇంక ఈరోజు ఉతికిన బట్టలు అయితే ఈరోజు ఎలాగో ఆరవలేండి, రేపటికి ఆరుతాయి. ఈరోజు అయితే బట్టలు ఉతికే పని అయితే పెద్దగా ఏమీ లేదండి, కొద్దిగా బట్టలే ఉన్నాయి. ఇంతకు ముందు వీడియోలో మీకు చూపించాను కదా ఎన్ని బట్టలు ఉతికాను, ఒక 4-5 బకెట్లు నానబెట్టుకొని అయితే ఉతికేది మీకు చూపించాను కదా. అందువల్ల ఈరోజు కొద్దిగా తక్కువ బట్టలే ఉన్నాయి. కేవలం మా అత్త మా మావయ్యవి బొంతలు నానబెట్టి డైలీ వేసుకున్న బట్టలు మాత్రమే నానబెట్టాను. ఇంకా మా బాబు ఇంటికాడే ఉన్నాడు అనేసి ఆ బ్యాగులు అయితే 2 నానబెట్టి అయితే ఉతికాను. కొద్దిగా బట్టలని అన్నీ కూడా ఆరబెట్టేశాను.
ఈ బట్టలు ఉతికేటప్పటికి టైం అయితే కరెక్ట్గా 10, 10:30 అయి ఉంటుంది. ఎండ అయితే సరిగ్గా రాలేదు. ఎండ వచ్చేటప్పటికి మినిమం 12 ఇలా అయితే టైం అయిపోతుంది. 11:30 12 ఇలా అయితే టైం అవుతుంది.
ఇంకా బట్టలు ఆరేసేసిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ కూడా కొన్ని అయితే బయట వేసేసానండి తెల్లవారేని, కొన్ని నిన్నే వేసేసాను బయట. ఇంకా కొన్ని అయితే పైన గిన్నెలు ఉన్నాయి, టిఫిన్లు దబర్లు ఇలాంటివి అయితే ఉన్నాయి. అవన్నీ తీసేసి అయితే వేస్తున్నాను బయట. అవైతే చాలా అంటే చాలా ఎక్కువగా దుమ్ము పట్టేసున్నాయి. కిందటి సంవత్సరం నేను దోమేసి పైన పెట్టాను, మళ్ళీ ఈ రోజు వరకు అయితే ఆ గిన్నెలు తీయలేదు. అందువల్ల చూడండి ఎంత దుమ్ము పట్టున్నాయో. మా ఇంట్లో మామూలుగానే ఎక్కువగా దుమ్ము ఉంటుందండి, ఎందుకంటే కమ్మలిల్లు అదిగాక మట్టి గోడలు కాబట్టి కొద్దిగా ఎక్కువగా దుమ్ము ధూళి అయితే ఉంటుంది. అందువల్ల అవి ఎక్కువగా దుమ్ము అయితే పట్టేస్తున్నాయి.
నాకు వాటితో ఎక్కువగా పని ఉండదండి. ఎప్పుడైనా ఇలాంటి పండగలు అయినప్పుడు అన్ని సామాన్లు తీసి తోముతున్నప్పుడు అవి తీసేసి తోమేసి మళ్ళీ అక్కడ ఉన్నవి అక్కడైతే పెట్టేస్తాను. మళ్ళీ ఎప్పుడైనా తోముకున్నప్పుడు తీసుకోవాల్సిందేని. అందువల్ల అవైతే ఎక్కువగా దుమ్ము పట్టేస్తున్నాయి. నేను ఇంతకు ముందు వీడియో క్లీనింగ్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకి కొంతమంది అయితే అక్క నువ్వు ఎక్కువగా వాడకపోయిన వస్తువులన్నీ మూట కట్టేసి పైన పెట్టేసాయని అయితే కామెంట్ పెట్టారు. నేనైతే వాడకపోయినవన్నీ కూడా పైనే ఉంటాయి కానీ మూట అయితే కట్టనండి. అంటే మాకు మూట కట్టి పెట్టుకునే దానికి ఏదైనా సన్సైడ్ లాంటిది ఉంటేనే పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. మాకు అలా ఏం లేదు కదా, అందుకని పైన గోడల వరకు ఎంతవరకు పడతాయి అంతవరకు అయితే పెట్టేస్తాను. అయినా మా ఇంట్లో ఎక్కువ సామాన్లు అయితే ఏమి ఉండవండి, కొద్ది సామాన్లే ఉంటాయి. అవి పెట్టుకునడానికే పెట్టేసిన తర్వాత వాడకపోవడం వల్ల చూడండి ఎంత దుమ్ము పట్టేసిందో. ఇంకా గిన్నెలన్నీ తీసేసిన తర్వాత బట్టలు కూడా ఎవరి వాళ్ళు సపరేట్గా తీసేసి అయితే మూట కట్టేస్తున్నాను. మా ఆయన సపరేట్గా, నావి సపరేట్గా, మా అత్త మా మావయ్యలు ఎవరి వాళ్ళకి సపరేట్గా అయితే కట్టేస్తున్నాను. అందరూ కలిపేసి ఒకే మూట కట్టాను అనుకోండి, మళ్ళీ మడత పెట్టుకునేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది. అదే ఇలా సపరేట్ సపరేట్గా కట్టుకున్నాను అనుకోండి, మడత పెట్టుకున్నప్పుడు మళ్ళీ ఎవరి వాళ్ళు సపరేట్ సపరేట్గా మడత పెట్టేసి అయితే పెట్టుకోవచ్చు. అందుకని ఇలా అయితే పెట్టుకున్నాను. మామూలుగానే ఎవరి వాళ్ళు సపరేట్గా బట్టలు ఉంటాయండి, అందువల్ల సపరేట్ సపరేట్గానే పెట్టేశాను. ఈ మూటలన్నీ కూడా ఈ సాకల మూటలన్నీ బయట అయితే వేసేస్తున్నాను. మళ్ళీ రేపైతే నీట్గా మడత పెట్టుకొని సర్దుకుంటాను. ఆ బట్టలన్నీ ఎందుకు తీసానంటే పట్టులు దులుపుతున్నాను కదా, ఇంకా దుమ్మి ధూళి అంతా కూడా బట్టల మీద ఉతికిన బట్టల మీద పడిపోతాయి అనేసి ఇంకా అవన్నీ అయితే తీసేసాను. పట్లు అయితే బాగా పట్టేసి ఉన్నాయండి. మా ఇంట్లో ఖచ్చితంగా వారానికి ఒకసారి అయితే పట్లు దులుపుకోవాలి. మామూలుగా మా ఇల్లు అయితే కమ్మలిల్లు, అదిగాక మట్టి గోడలు కాబట్టి కొద్దిగా ఎక్కువగా అయితే పట్లు పడుతుంటాయి. మామూలుగా పైన అయితే తాటాకు కప్పుతారు కదా, ఆ తాటాకు కప్పేదానికి కింద కర్రలు అయితే సపోర్ట్గా కట్టుంటారండి పైన మొత్తం కూడా. ఆ కర్రల మధ్యలో ఎక్కువగా అయితే పట్లు పట్టేస్తూ ఉంటాయి. అందువల్ల వారానికి ఒకసారి లేదా 2 సార్లు అయితే ఖచ్చితంగా పట్లు అయితే దులుపుకోవాలి. నేను ఈ మధ్య అయితే పట్లు దులపలేదండి. ఇప్పుడు పట్లు దులిపి మినిమం 20 రోజులు అయితే అయిపోయింది. అందువల్ల బాగా పట్లు పట్టేస్తున్నాయి చూడండి. ఇంటి చుట్టూ కూడా ఇలా కర్రలతో సపోర్ట్గా కట్టి దాని తర్వాత అయితే పైన తాటాకు కప్పుతారు. మీకు ఇప్పుడు వీడియోలో చూపించాను కదా, అర్థమయ్యే ఉంటుంది. ఆ కర్ర మధ్యలో అక్కడ మధ్య మధ్యలో ఖాళీలు ఉంటాయి కదా, ఆ ఖాళీలో అయితే బాగా పట్లు పట్టేస్తూ ఉంటాయి. ఇంకా పట్లు పట్టకుండా చేయాలంటే ఏం చేయలేమండి, వారానికి ఒకసారి దులుపుకోవడం తప్ప ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు.
నేను ఎలాగో పండక్కి ఇల్లు మొత్తం నీట్గా శుభ్రం చేస్తాను కదా అనేసి నేనైతే ఈ మధ్య పట్లు దులపలేదు. అందువల్ల కొద్దిగా ఎక్కువగా పట్లు అయితే పట్టేస్తున్నాయి. ఇంక ఇవన్నీ పట్లన్నీ దులిపేసి నేను ఫ్యాన్ కూడా తుడుచుకుంటున్నానండి. ఫ్యాన్ తుడుచుకొని అయితే చాలా రోజులే అయిపోయింది. మినిమం 3-4 నెలలు అయితే అయిపోయింది. కొద్దిగా ఎక్కువగా దుమ్ము అయితే పట్టేస్తుంది. నేను రోజు వేసుకున్న ఫ్యాన్ వరకు అయితే తుడిచానండి. ఇంకా 2 ఫ్యాన్లు ఉన్నాయి, అవి అయితే తుడవలేదు. మళ్ళీ ఇంకో రోజు అయితే తుడుచుకుంటాను. ఫ్యాన్ తుడవాలంటే కొద్దిగా ఎక్కువ టైం అయిపోతుంది కదా, అక్కడే టైం అంతా అయిపోతుంది అనేసి అన్ని ఫ్యాన్లు తుడవకుండా ఒక్క ఫ్యానే తుడిచాను. అన్ని ఫ్యాన్లు అంటే ఎక్కువ ఫ్యాన్లు ఏం లేవులేండి, మొత్తం కలిపి 3 ఫ్యాన్లు ఉన్నాయి. ఒక టేబుల్ ఫ్యాన్ ఉంది, ఒకటి సపారంలో ఫ్యాన్ ఉంది, ఇంకా ఇంట్లోనే 2 ఫ్యాన్లు ఉన్నాయన్నమాట. ఇంక నేనైతే ఒక్క ఫ్యానే తుడిచాను. దాని తర్వాత అయితే ఇల్లు తుడుచుకుంటున్నాను. ఇల్లు మొత్తం కూడా నీట్గా పట్లు దులిపేసి గోడల పైన ఉన్నంత చెత్త అంతా కూడా తోసేసాను. అందువల్ల ఇంత ఇసుక ఇంత చెత్త అయితే వచ్చిందండి. కొద్దిగా బాగానే ఎక్కువగానే చెత్త అయితే వచ్చింది. ఇల్లు మొత్తం క్లీన్ చేశాను కదా. ఇంక ఇప్పుడైతే ఇల్లు తుడుచుకుంటున్నాను. ఇల్లు తుడిచిన తర్వాత సున్నం వేస్తాను. సున్నం వేసిన తర్వాత ఇల్లు తుడవాలంటే తుడవడానికి అంత బాగుండదు కదా, అందుకని ఫస్ట్ నీట్గా అయితే ఇల్లు తుడిచేసుకుంటున్నాను. పైన గోడల మీద మొత్తం నీట్గా క్లీన్ చేశాను కదా, గోడల మీద ఎక్కువగా సెదులు పట్టే మట్టి అయితే ఎక్కువగా ఉండండి. ఎక్కువగా మీకు మట్టి కనిపిస్తుంది చూడండి, అదంతా కూడా సెదులు పట్టిన మట్టి అనమాట. మట్టి గోడలు కదా, కొద్దిగా ఎక్కువగా సెదులు అయితే పట్టేస్తున్నాం. అవన్నీ కూడా గీరీస్ అయితే నేను నీట్గా తోసాను, అందువల్ల కొద్దిగా ఎక్కువగా మట్టి అయితే వచ్చింది. ఇంక ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత ఒక 2 కేజీల దాకా అయితే సున్నం తీసుకొచ్చారండి. ఇప్పుడైతే సున్నం కలుపుకుంటున్నాను. ఎక్కువ సున్నం అయితే ఏం తేలేదు, ఎందుకంటే ఇల్లు మొత్తం అయితే సున్నం కొట్టడం లేదు. కేవలం కిచెన్ రూమ్ వరకు, ఇంకా బయట కొద్దిగా ఇల్లు బాత్రూమ్ గోడ కొద్దిగా అయితే కొట్టాలనుకుంటున్నాము. ఇల్లు మొత్తం కొట్టాలంటే టైం ఎక్కువ అవుతుంది, ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. అది కాక మేము కిందటి సంవత్సరమే ఇల్లు మొత్తం కూడా సున్నం కొట్టాము. నేను ఆ సున్నం కొట్టింది కూడా కిందటి సంవత్సరము, అది కూడా వీడియో తీసి అయితే ఛానల్లో పెట్టున్నాను. కానీ చాలా రోజులు అయిపోయింది, మీరు చెక్ చేస్తే కనిపిస్తుంది. ఇంక కిందటి సంవత్సరం ఇల్లంతా సున్నం కొట్టాం కాబట్టి ఈసారి అయితే ఇల్లంతా కొట్టకుండా కేవలం కిచెన్ రూమ్ వరకే, కిచెన్ రూమ్ అంటే కిచెన్ రూమ్ కాదులేండి, నేను వంట చేసుకోవడానికి వాడుకుంటాను కదా ప్లేస్, అక్కడ వరకేని సున్నం కొడుతున్నాను. బయట గోడల వరకు అయితే సున్నం కొడుతున్నాము. అది ఎందుకు కొడుతున్నామంటే కొంతమంది కామెంట్ పెట్టారు, అక్క గ్యాస్ దగ్గర చూడడానికి ఏం బాగాలేదు, కొద్దిగా సున్నం కొట్టాను అయితే కొంతమంది కామెంట్ పెట్టారు. నాకు కూడా చూడడానికి ఏం బాగా అనిపించలేదు, సున్నం కొట్టాలని అయితే అనిపించింది. ఇంకా మా ఆయన కూడా నేను అడగక ముందేనే సున్నం అయితే తీసుకొస్తాను కొట్టేద్దాంలే ఎంతసేపు అవుతుంది అని అన్నారు. నాకు కూడా సరేలే కొట్టేస్తే పోతుంది, చూడడానికి బాగుంటుంది అనేసి
నేనైతే ఒక 2 కిలోల సున్నమే తీసుకురమ్మన్నాను. కానీ లూజు 2 కిలోలు ఇవ్వననేసారు. 2 కిలోల ప్యాకెట్ అయితే లేదంట, అందుకని 5 కిలోల సున్నం అయితే తీసుకొచ్చారు. నేను దాంట్లో 2 కిలోల దాకా అయితే వాడుకున్నానండి.
ఇంకా సున్నం అయితే కొద్ది కొలత వేసుకొని అయితే కలుపుకోవాలి. నేను ఒక డబ్బా సున్నానికి 2 డబ్బాలు నీరు వేసుకొని కొద్దిగా గమ్ముని కొద్దిగా కలర్ వేసుకొని అయితే కలుపుకున్నాను. ఇంకా నేనే ఫస్ట్ అయితే సున్నం కొట్టానండి. మా ఆయన నా పక్కన నిల్చొని ఇలా సున్నం కొట్టు అలా కొట్టు అనేసి అయితే చెప్తున్నారు. నాకు ఇలాంటి పనులు అంటే భలే సరదా అండి, ఇష్టంగానే చేస్తాను.
అదీగాక కిందటి సంవత్సరం ఇల్లు మొత్తం సున్నం కొట్టాను కదా, అప్పుడు కొద్దిగా ప్రాక్టీస్ లాగా అనిపించింది. నేనే కిందటి సంవత్సరం ఎక్కువగా సున్నం కొట్టాను, అందువల్ల ఈ సంవత్సరం అయితే భలే సరదాగా అనిపించింది. బాగా నీట్గా అయితే కొట్టాను. అలానే మొత్తం నేనే సున్నం కొట్టానని ఏం చెప్పనండి, చాలా వరకు ఎక్కువగా మా ఆయన సున్నం కొట్టారు, నేను కొద్దిగానే కొట్టాను. అదిగాక మధ్య మధ్యలో మా ఆయన ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు నేను మధ్య మధ్యలో వచ్చి అయితే సున్నం కొట్టాను. మా ఇంటికి సున్నం కొట్టిన తర్వాత చూడడానికి భలే ముద్దుగా క్యూట్గా కనిపిస్తుంది. ఎటు చూసినా తెల్లంగా చూడడానికి అయితే నీట్గా ఉంటుంది. మామూలుగా అయితే అక్కడక్కడ మధ్య మధ్యలో పెచ్చులు పెచ్చులుగా సున్నం ఊడిపోయి మట్టి కలర్లో అయితే కనిపిస్తుంటుంది కదా. ఇల్లు మొత్తం సున్నం కొట్టాను అనుకోండి నీట్గా కనిపిస్తూ ఉంటుంది, చూడడానికి అయితే భలే ఉంటుంది. అయితే ఎక్కువ రోజులేమి తెలుపు అయితే ఉండదులేండి, మళ్ళీ కొద్ది రోజులకైతే ఈ సున్నం తెలుపు అంతా కూడా లైట్గా ఎట్లా అంటే పసుపు కలర్లోకి వచ్చేస్తుంది. ఎందుకు అలా వస్తుందో తెలీదు. ఇంక నేను కొద్దిగా సున్నం కొట్టేసిన తర్వాత మా ఆయన చేతికి అయితే ఇచ్చాను. ఇంకా మా ఆయన మొత్తం నీట్గా అయితే ఆ గోడలన్నిటికీ కూడా సున్నం కొట్టేశారు. అదే కిచెన్ రూమ్ వరకు అయితే నీట్గా మొత్తం అంతా కూడా సున్నం కొట్టేశారు. నేను అంతలోగా బయట పని అయితే చూసుకున్నాను. ఇంకా మధ్యలో మా ఆయనకి ఏదో పని పడేసి అయితే పిలిచారు. ఇంకా నేను అప్పుడు వెళ్ళేసి కొద్దిగా సున్నం అయితే కొట్టాను. నాకు బయట పని ఏమీ లేకపోయింటే ఖచ్చితంగా సున్నం కొట్టే పని మాత్రం మా ఆయన చేతికి ఇచ్చి ఉండేదాన్ని కాదండి, మొత్తం నేనే కొట్టుండేదాన్ని. కానీ నాకు బయట పని కొద్దిగా ఎక్కువగా ఉంది. గిన్నెలు తోమడము, అది ఆరేయాలి, ఇంకా మళ్ళీ మా అత్త మా మామయ్యకి అన్నం పెట్టాలి, ఇంకా చాలా పని అయితే ఉందండి. అదంతా చేయాలంటే ఇంకా మా ఆయన సపోర్ట్ అయితే తీసుకుంటున్నాను. మా ఆయన ఇంటికాడ ఉంటే నాకు ప్రతి పనిలో కూడా బాగా సపోర్ట్ చేస్తారు, లేకపోతేనే కొద్దిగా కష్టమైనా సరే నేనే చేసుకుంటాను. ఈ సున్నం కొట్టినప్పుడు చూస్తుంటే అసలు సున్నం కొట్టినట్టే కనిపించటం లేదు కదా, ఏదో తన్నీరు పెట్టినట్టుగా ఉంది కదా. కానీ సున్నం మొత్తం నీట్గా ఎండిపోయిన తర్వాత చూస్తే తెల్లగా బాగా వస్తుందండి. ఇప్పుడైతే మీకు అసలు సున్నం కొట్టినట్టే కనిపించటం లేదు కదా, ఏదో తన్నీరు పెట్టినట్టుగా ఉంది కదా. మొత్తం పూర్తిగా ఎండిపోయిన తర్వాత కూడా నేను రేపటి వీడియోలో అయినా చూపిస్తాను. ఇది ఆరేటప్పటికి ఒక రోజు పడుతుంది, ఒక రోజు కాకపోయినా ఒక పూట పట్టేస్తుంది. సాయంకాలం మళ్ళీ వీడియో తీయగలిస్తే తీస్తాను, లేకపోతే నేను ఇల్లు మొత్తం నీట్గా సర్దుకుంటాను కదా, అది వేరే సపరేట్గా అయితే వీడియో తీయాలనుకుంటున్నానండి. ఇప్పటికే ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువైపోయింది కదా, మళ్ళీ సామాన్లు అన్నీ సర్దేది కూడా ఈ వీడియోలోనే పెడితే ఇంకా చాలా ఎక్కువగా లెంత్ అయిపోతుంది అనేసి అది సపరేట్గా వీడియో పెడతాను. అయినా ఈరోజు అయితే అస్సలు సామాన్లు ఏవి సర్దుకోలేనులేండి, ఎందుకంటే నాకు ఈ పనే సరిపోతుంది. గిన్నెలు తోమే పని ఇంకా చాలా ఉంది. ఆ గిన్నెలన్నీ దోమ ఆరబెట్టేటప్పటికి ఆల్మోస్ట్ చీకటి అయిపోతుంది.
నేనైతే ఆ గిన్నెలన్నీ మళ్ళీ లోపల పెట్టను. ఈ సున్నం మొత్తం రేపటికైతే నీట్గా ఆరిపోతుంది. రేపే ఇంకా గిన్నెలన్నీ తీసేసి ఇంట్లో నీట్గా అయితే సర్దుకుంటాను. అప్పుడు దాకా బయట మంచాల మీద ఆరబెట్టేస్తాను. రాత్రి పడుకునే ముందు ఆ మంచాల మీద ఏదైనా సిల్క్ గుడ్డైనా కాటన్ గుడ్డైనా ఏదైనా సరే కప్పేస్తాను. కప్పకపోతే కొద్దిగా మంచు పడుతుంది. అది కాక పైన కొద్దిగా సుబాబులాకు అయితే పడుతుందండి. అందువల్ల కప్పేద్దామని అయితే అనుకుంటున్నాను. లేకపోతే అలానే వదిలేస్తాను. వర్షం అయితే ఎలాగో రాదులేండి, వర్షాకాలం కాదు కదా, అందుకని ఆ ధైర్యం అనమాట. మాకు పండగ రోజు పండగలా ఉంటుందో లేదో కానీ పండగ ముందు 10 రోజులు మాత్రం ఖచ్చితంగా మాకు పండగలాగే ఉంటుందండి. పనులు పండగ అనమాట. ఇంకా తెల్లవారు లేచి నుండి రాత్రి పడుకునేంత వరకు చేస్తానే ఉండాలి. చేస్తానే ఉన్నా సరే ఎక్కడో ఏదో ఒక పని మాత్రం కొరవ ఉండిపోతూ ఉంటుంది. చాలా ఎక్కువగా కష్టం ఉంటుందండి పండగ ముందు రోజు ఇల్లు మొత్తం క్లీన్ చేసేటప్పుడు. కొద్దిగా ఎక్కువగా శ్రమ చేయాలి, ఓపిక ఉండాలన్నమాట. కొద్దిగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే పర్లేదు, కొద్దిగా తొందరగా చేసేయచ్చు. కానీ సపోర్ట్ చేయకుండా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేయాలంటే కొద్దిగా భారంగా అనిపిస్తుంది. ఇంకా నేను బయట మొత్తం కొట్టడం అయిపోయిన తర్వాత కొద్దిగా సున్నం మిగిలిందనేసి మళ్ళీ కిచెన్ రూమ్లోకే తీసుకొచ్చి పైన ఇంకో కోటింగ్ అయితే వేస్తున్నాను. అంటే ఈ కిచెన్ రూమ్ గోడ దగ్గర నల్లంగా ఉంది కదా, సున్నం కొట్టిన తర్వాత కూడా ఆ నలుపు అయితే పోవటం లేదు. నలుపు కాదు కానీ పసుపు కలర్లో ఉంది, ఆ పసుపు కలర్ అయితే పోవటం లేదు. మరి సున్నం మొత్తం నీట్గా ఎండిపోయిన తర్వాత ఏమైనా ఆ పసుపు కలర్ తగ్గుతుందేమో. ఇంకా ఇల్లు మొత్తం అయితే కొట్టలేదులేండి. ఇంట్లో ఉండే సామాన్లన్నీ అయితే బయట తీసేసాను, అదే మీకు చూపిస్తున్నాను. ఆ సామాన్లన్నీ చూడండి బయట ఎలా పెట్టుకోయినాను. మొత్తం మంచాల మీద స్టూళ్ళ మీద అన్నీ కూడా బయట పెట్టేశాను. ఇంట్లో ఏమీ లేవు. కోడిగుడ్లుని దేవుడి దగ్గర ఉండే కొన్ని సామాన్ల వరకే లోపలైతే ఉంచాను, మిగతావన్నీ కూడా బయటకు అయితే తీసేసాను. చూడండి బయట చూడడానికి సామాన్లన్నీ పెట్టిన తర్వాత ఎలా కనిపిస్తున్నాయో. మేము తినేవన్నీ కూడా ఇప్పుడు బయటే ఉన్నాయండి. కూరలు ఇవన్నీ కూడా బయటే పెట్టేస్తున్నాను, ఎందుకంటే రేకుల కింద కూడా నేను సున్నం కొట్టాను కదా. దాని తర్వాత అయితే ఇప్పుడు ఇల్లు కడుక్కుంటున్నాను. ఇల్లు కడుక్కున్నప్పుడు అయితే భలే కష్టం అనిపించిందండి. కింద చూడండి ఎంత సున్నం పడి ఉందో. ఇప్పుడు ఈ సున్నం అంతా కూడా నీట్గా గీరుకుంటా గీరుకుంటా అయితే ఇప్పుడు ఇల్లు కడగాలి. నేనైతే కొద్దిగా సర్పుని షాంపూ వేసేసి ఆ సర్పు నీరు అయితే వేసుకొని నీట్గా రుద్ది రుద్ది అయితే కడిగేస్తున్నాను. కొద్దిగా టైం అయితే పట్టిందండి కడిగేటప్పటికి, నాకు గంట గంటన్నర టైం అయితే పట్టింది, అంత టైం పట్టింది. మా ఆయన అయితే సున్నం కొట్టేసి డ్యూటీకి వెళ్ళిపోయారండి, డ్యూటీ వచ్చిందని వెళ్ళిపోయారు. ఇంక 2 రోజుల నుండి ఇంటికాడే ఉన్నారు. అందువల్ల నేను కూడా వెళ్ళిపోమన్నాను, నాకు కొద్దిగా పని ఉన్నా సరే వెళ్ళమన్నాను. మా ఆయన అయితే నీకు ఇబ్బంది అవుతుందేమో, నేను ఇంటికాడ ఉంటాలయ్యే, రేపు ఎప్పుడైనా వెళ్తాను వేరే డ్యూటీ ఏదైనా వస్తే అని అన్నారు. కానీ ఎందుకులే నేను చేసుకునే పని అని, కొద్ది కష్టమైనా సరే లేట్ అయినా సరే రేపైనా నేను చేసుకుంటాను, వచ్చిన పని ఎందుకు వదులుకోవాలనేసి నేనైతే వెళ్ళిపోమన్నాను. ఇంకా మా ఆయన అయితే తినేసి వెళ్ళిపోయారు. నేను కూడా తిన్న తర్వాత ఇల్లు అయితే కడుగుతున్నానండి. చూడండి ఎంత సున్నం వస్తుందో. కింద పడ్డాయి కదా సున్నం చుక్కలు, అవైతే నేను సరపుని షాంపూ వేయడం వల్ల ఏమోని కొద్ది తొందరగానే వదిలిపోయాయండి. నేనైతే వదలవేమో అనుకున్నాను, అంటే 2-3 సార్లు కడిగిన దాకా వదలవనుకున్నాను, కానీ అంత ఇబ్బంది అయితే ఏం పెట్టలేదు. కొద్దిగా చీపురుతో కొద్దిగా గట్టిగా పాము పామి రుద్దేస్తే ఊరకనే వదిలిపోయాయి, తొందరగానే వదిలిపోయాయి. నాకు అర్థమైంది ఏంటంటే గోడలకు వేస్తేనే సున్నం తొందరగా వదలదు, కింద ఇలాంటి గచ్చుల మీద అయితే ఊరకనే వదిలేస్తుంది అని అయితే అర్థమైంది. అయితే కొద్దిగా గట్టిగా అయితే పామాల్సి వచ్చింది. బాగా పాము పాము అయితే కడిగేసానండి. ఇల్లు మొత్తం కూడా నీట్గా కడిగేసాను. ఇప్పుడైతే నీట్గా శుభ్రం అయిపోయింది. ఇల్లు కడిగేయడం అయిపోయిన తర్వాత బయట ఉన్న గిన్నెలు దోమేస్తే ఈ రోజు వరకు అయితే పని కంప్లీట్ అయినట్టు అనమాట. నేను ఇల్లు కడిగేటప్పటికి టైం అయితే కరెక్ట్గా 1:30 1 గంట అయి ఉంటుందండి. తిన్న తర్వాత ఇల్లు కడిగాను, 1:30 అయి ఉంటుంది అనుకుంటా. ఇల్లు మొత్తం కడిగేటప్పటికి పూర్తిగా 2, 2:30 అయిపోయింది. దాని తర్వాత అయితే గిన్నెలు తోమాను. సాయంకాలం 5 దాకా అయితే గిన్నెలు తోమాను. ఇంకా దేవుడి దగ్గర క్లీన్ చేసేటప్పుడు చీపురుతో క్లీన్ చేయకూడదంట, అందుకని దేవుడి పటాలు పెట్టుకునే దగ్గర మాత్రం చేయితో క్లీన్ చేసేసి మిగతాది మొత్తం అయితే చీపురుతో క్లీన్ చేసేసాను. కొంతమంది నా సబ్స్క్రైబర్లు కామెంట్లో, అక్క మరీ ఎక్కువగా పని అయితే చేయకు, కొద్దిగా నిదానంగా చేసుకో, మరీ అంత స్పీడ్గా ఏం చేయకు, టైం ఎక్కువైనా సరే స్లోగా చేసుకో అక్క, తొందర తొందరగా స్పీడ్గా అయిపోవాలనేసి ఎక్కువ పని చేసావనుకో బ్యాక్ పెయిన్ వస్తుంది, కొద్దిగా స్లోగా చేసుకో అక్క అనేసి అయితే చెప్పారు. నేనైతే స్లోగానే చేసుకున్నానండి. ఇంతకు ముందు అయితే నేను ఒక్క రోజులోనే ఈ పని అంతా చేసేయాలనేసి కంగారు కంగారుగా చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు అలా అనుకోవటం లేదు. కొద్ది లేట్ అయినా కొన్ని రోజులైనా సరే, 2-3 రోజులైనా సరే నిదానంగా చేసుకోవాలని అనుకున్నాను. అందుకని నిన్న మొదలు పెట్టాను. నిన్న కొన్ని పనులు అయితే చేశాను. అది నేను ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదా, ఈ రోజు వరకు చేసుకున్నది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. కొద్ది స్లోగానే చేసుకున్నానండి. అయితే తెల్లవారు 5 గంటలకు లేసాను. అప్పుడు నుండి స్టార్ట్ చేశాను పని చేయడము. మళ్ళీ రాత్రి పడుకునేంత వరకు అయితే పని ఉన్నదండి, అస్సలు ఖాళీ లేకుండా. ఇంక ఇల్లు క్లీనింగ్ కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది. అదిగాక వంట పని మొత్తం కూడా నా మీదే ఉంటుంది కాబట్టి మళ్ళీ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వంట దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అందువల్ల రాత్రి 10 దాకా అయితే నాకు పని అయిందనమాట. అయితే ఈ దోమిన గిన్నెలన్నీ అయితే నేను ఇంట్లో ఏమీ సర్దలేదండి, ఎందుకంటే సున్నం కొట్టాను కదా కిచెన్ రూమ్లో వరకు, ఇంకా సున్నం నీట్గా ఆరిపోవాలనేసి బయటే వదిలేసాను. ఇంతకు ముందే చెప్పాను కదా, మళ్ళీ చెప్తున్నాను. ఇంక ఇప్పుడైతే గిన్నెలు తోముకుంటున్నాను. రేకుల కింద కూడా నీట్గా సున్నం అంతా వదిలేంత వరకు అయితే పాము పాము కడిగేసిన తర్వాత గిన్నెలు అయితే మళ్ళీ వచ్చి తోముకుంటున్నాను. కొన్ని గిన్నెలు నిన్నే దోమేయడం వల్ల ఈరోజు అయితే గిన్నెలు తోమడం కొద్దిగా భారం అయితే తగ్గుంది. అలా అని తక్కువ గిన్నెలు ఏం లేవులేండి, కొద్దిగా ఎక్కువ గిన్నెలే ఉన్నాయి. అవన్నీ ఇప్పుడైతే దోముకుంటున్నాను. ఇంకా ప్రతిరోజు కూడా నా డైలీ రొటీనే అయిపోతుంది కదా, చాలామందికి అయితే ఎక్కువగా బోర్ కొట్టేస్తుందని అనుకుంటున్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా, అప్పుడు కొద్దిగా కంటెంట్ మారుతుంది. కంటెంట్ మారకపోయినా సరే కొన్ని నా డైలీ రొటీన్ అయితే ఉండదు. రోజు నేను ఇంట్లో చేసుకునే పనులే ఉండవు. ఇంకొద్దిగా వీడియో అయితే మారుతుంది. అప్పుడు మీకు కొద్దిగా బోర్ కొట్టడం తగ్గుతుందని అనుకుంటున్నాను.
ఇప్పుడైతే తప్పదులేండి, ఇంకా ఒక 4-5 వీడియోలు అయితే నా డైలీ రొటీన్ మీరు ఖచ్చితంగా చూడాల్సిందేని. అయితే చాలామందికి నా డైలీ రొటీను చాలామందికి ఇష్టపడుతున్నారు, అదైతే నాకు చాలా సంతోషంగా ఉందండి. నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళేది ఉండుంటే మీకు వేరే వేరే కొత్త కొత్త వెరైటీలు అయితే చూపించడానికి నాకు వీలుగా ఉండేది. కానీ నేను ఇంట్లోనే ఉంటాను కదా, అందుకనేసి నా డైలీ రొటీనే చూపించాల్సి వస్తుంది ఎక్కువగా. తప్పదండి, మీకు తప్పదు నాకు తప్పదు. ప్లీజ్ సపోర్ట్ చేసేయండి, కొద్ది కష్టమైనా సరే చూసేయండి నా వీడియోలు. అయినా సరే మీకు బోర్ కొట్టకుండా ఉండాలనేసి చాలా వరకు చాలా నేను యాంగిల్స్ మార్చి వీడియోలు తీయడానికి అయితే ట్రై చేస్తున్నాను నాకు వీలైనంత వరకు. అయినా సరే కొంతమందికి అయితే బోర్ కొడుతుంది కదా, డైలీ ఒకే రొటీన్ అంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది కదా. కానీ నన్ను అయితే చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా thank you, thank you, thank you so much అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక నేను ఏమైనా మిస్టేక్ చేస్తున్నా, మిస్టేక్ మాట్లాడున్నా ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ టైము ఖచ్చితంగా మిస్టేక్స్ రాకుండా ట్రై చేస్తాను. ట్రై చేయడం కాదు, ఖచ్చితంగా రావు. ఇంకా గిన్నెలు అయితే మొత్తం తోమేసి 3 మంచాల మీద అయితే ఆరబెట్టుకున్నానండి. మొత్తం గిన్నెలన్నీ 3 మంచాల మీద అయితే పట్టాయి. మాకైతే మెద్దేమీ లేదు కాబట్టి మంచాల మీద ఆరబెట్టుకుంటున్నాను. మామూలుగా మెద్దు ఉంటే మెద్దు మీద ఆరబెట్టుకుంటే అయిపోతుంది. ఇక్కడ మీకు 3 మంచాల మీద కనిపిస్తున్నాయి కదా సామాన్లు, ఈ సామాన్లేనండి మా ఇంట్లో ఉండే సామాన్లు. ఇంతకు మించి ఏమీ లేవు. అన్నీ తీసేసి నీట్గా కడిగేసి అయితే ఆరబెట్టుకున్నాను. ఇవన్నీ కూడా రేపు నీట్గా సర్దుకుంటాను. అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఎలా సర్దుకుంటాను. ఆ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో అయితే ఇంతేని.
వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, bye.